బాహ్యస్పర్శేష్వసక్తాత్మా విందంత్యాత్మని యత్ సుఖం స బ్రహ్మయోగయుక్తాత్మా సుఖమక్షయమశ్నుతే.
బాహ్యమైన ఇంద్రియ సుఖాలపై మమకారాసక్తులు లేనివారు ఆత్మయందే దివ్యానందాన్ని అనుభవిస్తారు. యోగం ద్వారా భగవంతునితో ఐక్యమై అంతులేని ఆనందాన్ని అనుభవిస్తారు. వైదిక శాస్త్రాలు అనేక పర్య పర్యాయములు భగవంతుడిని అనంతమైన దివ్యానంద సాగరంగా అభివర్ణించాయి. ఆనందమాత్ర కరపాద ముఖో ముఖోదరాది దేవు దేవుని చేతులు, పాదాలు, ముఖము, ఉదరము మొదలగునవన్నీ ఆనందముచే తయారు చేయబడినవి. ఈ శాస్త్రాల్లో ఉన్న మంత్రములు మరియు శ్లోకములు అన్నీ దివ్యానందమే భగవంతుని వ్యక్తిత్వ స్వభావమని వక్కాణిస్తున్నాయి. ఈ ఇంద్రియములు, మనస్సు మరియు బుద్ధి భగవంతుని యందే నిమగ్నం చేసిన యోగి తనలో ఉన్న భగవంతుని యొక్క దివ్యానందాన్ని అనుభవించటం ప్రారంభిస్తాడు. ఈరోజుకి ఇక్కడ తాపుతున్నాను. మిగతా రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.